అండ్ గుడ్ మార్నింగ్ అందరికీ. వెళ్తే నేను టమాటా అట్లు చేస్తున్నాను. రాత్రి నానబెట్టాను. ఇంకో బియ్యము, ఇంకా టమాటాలు, వెల్లుల్లిపాయ, అల్లము, ఇంకొంచెం ఎండుమిరపకాయలు వేయాలి. ఉన్నాయి ఆల్రెడీ ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర వేయాలి. పోపుల పెట్టిలో ఉంది అది. ఇక్కడేమో రసకులు తింటాను అన్నాడు, అందుకు కొంచెం టీ ఇచ్చాను. టీ తాగడండి రసకులు ముంచుకోవడానికి. ఇంకా ఖుషి ఛానల్ అయితే చూస్తున్నాడు. ఇట్లాగైతే రుబ్బేసాను చక్కగా. ఇలా రుబ్బితేనే టేస్ట్ ఉంటుంది. నాకు ముక్క ముక్కలు తగులితే నీరు నీరులో తగులు అసలు తిన్న ఫీలింగే కలగదు. ఇంకా వేసేసుకోవడం. ఇంకా ముక్కలు ఉన్నాయి ఎక్కడెక్కడ ఉన్నాయి, గ్రైండింగ్ అవ్వలేదు. ఇవన్నీ కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇంతకు ముందు వేసుకున్నాను రుబ్బినప్పుడు, ఇప్పుడు కూడా వేసుకున్నాను. ఎందుకంటే నోటికి రుచిగా తగులుతుంది. బుజ్జిగడికి అయితే రెడీ చేశాను స్కూల్కి అయితే. వాళ్ళ నాన్న అయితే అది ఇది అంటారు, అన్ని దగ్గర పెట్టుకుని నేనే రెడీ చేశాను. ఎలా రెడీ చేశాను మీరు చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకా అట్ల పెనం కూడా పెట్టేసుకున్నాను. తినిపించేసి ఒక పెనం అయిపోద్ది. పెనం బాగా వేడి అయినప్పుడు మాత్రం వేసుకోండి, లేకపోతే అట్టు అనేది పైకి లేగదు. ఇంక బుజ్జిగడు అయితే తినేసాడండి. ఇంకా స్నాక్ ఐటమ్ అయితే చీగడలు తెచ్చాను. బిస్కెట్లు నిన్న నిన్న మొన్న పెట్టాను, వీళ్ళైతే చీగడలు తెచ్చాను. ఇంకా గుండి సార్ పడ్డాడు. టైం కూడా బోల్డ్ ఉంది, ఎనిమిది ఇరవై ఐదు అయింది. ఇంకా నేను రెడీ అవ్వాలి. ఎక్కడ ఒకరు ఎత్తి పెట్టుకుని నేను రెడీ అవుతాను. ఇదిగోన్నాడట తినేసి చేస్తాడు, పూజ చేస్తాడంట నా కొడుకట. అంటే నేను ప్రసాదంలో నీళ్ళు వేస్తానండి, గంట కొట్టి అలాగ వేస్తాను. నాన్న జయ చేసే శుక్లం భరతం పాడు. పువ్వులు ఇగోండి, పొద్దున్న తెంపాను. తీసుకో, వైట్ తీసుకో. వేసి ఏయ్ ఏయ్ చాలు చాలు, దా దిగిపో. ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇంకా నా పూల దండ కూడా గుప్పేశాను. చూపెడతాను ఎంత బాగుందంటే చూడండి, చాలా పెద్ద దండ వచ్చింది. దగ్గర గుప్పని ఎక్కువ పూలు కదా నిండుగా ఉంటుంది అనేసి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను, ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న రాములవారి గుడికి వెళ్తున్నాను. ఇంట్లో అయితే దీపం పెట్టలేదు, క్లోజ్ అయిపోద్ది అంటే అందుగురించి నా భయంకి నేను గబగబా వెళ్ళేసి అక్కడ దండం పెట్టుకొని పువ్వులు పెట్టేసి దండ వేసేసి ఇంటికి వచ్చి దండం పెట్టుకుంటాను, పూజ చేస్తాను. ఇప్పుడైతే నేను రాములవారి గుడికి అయితే వెళ్తున్నాను. అంటే మొదటిసారి అయితే నేను వచ్చాను. నేను ఒక్కదాన్ని గుడికి అయితే మా ఆయన తోడు లేకంట. గుడి మొత్తం భలే అందంగా ఉంది. అడిగేసి అడిగేసి వచ్చాను. చాలా బాగుంది. పువ్వుల దండ కూడా గుప్పాను, వేస్తాను అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే.
చాలా సంతోషంగా ఉందండి, ఇచ్చేసాను కదా, పంతులమ్మకి ఇచ్చేసాను. కొద్దిగా ఏదో నాకు కలిగింది డబ్బులు ఇచ్చి పెట్టేశాను. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. ధైర్యంగా వెళ్ళాను, అంటే భయం భయంగా వెళ్ళాను. ఇప్పుడు ధైర్యంగా వస్తున్నాను. ఓకే నాకు తెలిసింది రూట్ అనేసి. ఇంకా వేస్తాను అన్నారు పువ్వుల దండ అయితే. ఒక ఆవిడ చూసి గుండు బాగుంది అంటున్నారు, మెచ్చుకుంటున్నారు. ఓకే హ్యాపీ బాబు గుడి గురించి అనేసి అన్నాను. అమ్మయ్య బాగానే వచ్చేసాను, నాకు తెలిసిపోయింది రూట్ అనేది. ఇంకెప్పుడైనా రావచ్చు. పూజ చేయించుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇంటికి వెళ్ళి పూజ చేయించి పూజ చేసి తినడమే అయిపోయింది. ఇంకా అన్నం వండి అన్నంకి కూడా పెట్టేసాను, టైం ఉంది కానీ అన్నంకి పెట్టేసాను ఇంకెందుకు అనేసి. ఇంకా గబగబా వెళ్ళేసి ఇది సిమ్లో పెట్టేసి గుడ్లు కూడా మూడు గుడ్లు తెచ్చాను బుజ్జిగడికి నాకు కలిపేసి. ఇంకా ఒక పొయ్యి మీదే కదా వంట అంది, అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తున్నాను. చారు చేసే పని లేదు, నిన్న చేసేసాను కాబట్టి. ఇంకా అన్నం అయిపోయిన వెంటనే కూరకు పెట్టేసి ఇంకా తినేసి సామాన్లు తోమేసుకున్నాం అనుకోండి, మొత్తం క్లీనింగే. వంట అయితే అయిపోయింది. ఇంకా బుజ్జిగడు రావడం తినడమే ఉంది ఆలస్యము. అయినప్పటికీ పన్నెండు అయిపోయిందండి. ఇగో అన్నం అయిపోయింది, చారు ఉంది, గుడ్లు కూర వండేసాను, ఉక్కురు చేస్తాను. ఇంకా ఆడ వచ్చేస్తే ఇంకా తినబెట్టేసి నేను కూడా తినేస్తాను. మా ఇద్దరికైతే రెండు గుడ్లు సరిపోతాయి అండి. కానీ ఏంటంటే బుజ్జిగాడు ఈ మధ్య ఏంటంటే అన్నము కలపమంటున్నాడు ఎక్కువ గుడ్డు, మరియు సరిపోదు కదా అనే ఉద్దేశానికి మూడు గుడ్లు అయితే తెచ్చాను, వండేసాను కూడా అది. ఇక అయితే పన్నెండు పన్నెండున్నరకు వచ్చాడు బాబుగాడు. అయితే ఇక డ్రెస్ చేంజ్ చేస్తాను, మరి ఏ వేయలేదు పాపం ముక్కపోత వస్తుంది, ఎందుకంటే తొమ్మిది నుంచి ఇప్పటి వరకు వేసాడు కదా. ఇంకా అలాగ ఉంచుతాను కొద్దిగా గాలి వస్తుంది అనేసి. ఇంకా తినిపించేస్తాను, తినిపించాను అనుకోండి, తీరుతా తీరుతా తర్వాత నేను తినేస్తాను. గుడ్ ఈవినింగ్ అందరికీ. బుజ్జిగాడు అయితే పడుకొని లేచిపోయాడు. లేచిన వెంటనే రసగుల్లా అడిగాడు, కానీ ఏంటంటే పాలు లేవు. మాకు రోజువారీ ఇచ్చే అతను పాలు అయితే తేలేదు. ఆఖరికి పై వాళ్ళైతే పాలు గ్లాస్తో ఇచ్చారు నాకైతే. బాబు కూడా ఇబ్బంది పెడతాడు అనేసి గుర్తుపెట్టుకుని మరీ ఇచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. అవి గబగబా ఎచ్చ ఎచ్చబెట్టి మంటారు అని ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంకా ఆడికి ఏం ఇవ్వలేదు. కొద్దిగా పొద్దున గుడ్డు కూర వండితే ఉక్కురులా చే ఉక్కురు ఉంది కొద్దిగా ఉంచాను. అన్నం తినిపించాను, చక్కగా తినేసాడు. అలా బొమ్మలు చూసుకున్నాడు, ఒగ్గేసాను. ఇంకా ఇంట్లో పని అంతా చేసుకోవాలి. ఇంకా బట్టలు మడత పెట్టుకుంటే ఒక పని అయిపోతుంది.
గుడ్ ఈవినింగ్. ఇదిగోండి ఇందాకే వచ్చాను ఇంటి నుంచి. వచ్చినంటే మా ఇంటికాడ నుంచి కొద్ది సామాన్లు అయితే తీసుకొచ్చాం. ఇదిగోండి నోహి, ఏటమ్మ అది? ఇదిగోండి మా మా గీతమ్మ నోహి కోసం అని చెప్పేసి కంపాస్ బాక్స్ అనేది కొన్నదంట షాప్లోకి వెళ్ళి. అది చెప్పింది కూడా ఒకసారి, నోహి నోహి అన్నకే కొన్నాము అని చెప్పేసి అన్నది. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, సరదాగా ఉంది. నోహి ఏటమ్మ అది? ఎవరు కొన్నారు?
మమ్మీ కొన్నదా?
మమ్మీ కాదు, చెల్లి.
సూపర్. చెల్లి గీతమ్మ కొన్నది.
ఇదిగో లంచ్ బాక్స్
ఇదిగోండి ఇది లంచ్ బాక్స్. లంచ్ బాక్స్ ఎవరంటే వాళ్ళ డాడీ, చిన్న డాడీ సతీష్ కొన్నాడు.
వాళ్ళ డాడీ ఇచ్చారు.
సో ఇంటికి వచ్చినప్పుడు తెచ్చారంట, నేను చూడలేదు అప్పుడు యాక్చువల్గా. సో నేను ఈరోజు వెళ్ళాను, కొద్ది పని మీద వెళ్ళినప్పుడు తెచ్చాను.
నీదేనా? తీసుకో.
నువ్వు ఎవరు కొన్నారు ఇది? డాడీ, డాడీ కొన్నారు అది. ఓకే, ఇదిగోండి వచ్చినప్పుడు అలా నో నోరు ఊసిపోద్దని చెప్పేసి కొద్దిగా నెయ్యి వడలును అది ఇది కారపొడి
నెయ్యిలోడాలు, అప్పడాలు. ఇదేంటిది? కారం పొడా? ఎందుకు?
అమ్మమ్మ వాళ్ళు ఇచ్చారంట వేరే వాళ్ళు. ఇదిగోండి మా నాన్నమ్మ గారేమో కుర్రోడు కోసం అని చెప్పేసి చాక్లెట్స్ ఇచ్చారు.
మామిడికాయ చాక్లెట్స్ మూడు మంచు.
మా పక్కింటి అబ్బాయి మామిడికాయ ఇచ్చాడు పప్పు వండుకోమని, బంగినపల్లి మామిడికాయ.
ఓకే, జీడి జీడి అంటే ఆల్రెడీ దీని నుంచి నాకు లేదన్నా కాలు కిలో పండు తగిలింది మళ్ళీ.
మా ఆవిడ మొత్తం ఎతికేస్తుంది ఏటుంది ఏటుంది అని చెప్పేసి. ఆగాగు సంచి మీద పెట్టు. ఇగో ఫుల్ జీడిపిక్కలు మా మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఇచ్చాడు.
ఇవి రేపు వేడి గుగ్గులు ఆడుతుంది.
వే వేడి ఎలాగుంటుంది అనుకున్నావా?
ఎంత వేడి పట్టుకుని వేడిగా ఉన్నాయి. ఇదిగో
ఇదిగోండి పచ్చి జీడిపిక్కలు అయితే తెచ్చాను. ఇంకా రేపటి రేపు అవి క్లీన్ చేయాలా, ఒకసారి ఓపెన్ చేయను అవి.
వేడి తగులుతుంది చూడు, ఎంత వేడి.
వేడి తగలదేంటి, ఎంత వేడి అనుకున్నావు జీడిపిక్కలు అంటే? తినడం మాత్రం తినివచ్చు కానీ మనము జనరల్గా పచ్చి జీడిపిక్కలు ఎలాగుంటాయి అనుకున్నావు?
వేడి తెలుసు, ఇదిగో లేడద్దు.
ఎండువైన పచ్చివైన ఉండలేము ఇంట్లోనైతే.
ఇది చూడు ఎంత వేడిగా పిక్క.
అది తీసి మొత్తం పేపర్లో లైన్ పెట్టేసి పేర్చమంది. ఇదిగోండి పచ్చి జీడిపిక్కలు, సూపర్. మా navya ముఖంలో ఆనందం వచ్చింది.
బాగా కట్ చేసి మా ఆయన కట్ చేస్తారు, నేను తీస్తాను. ఇది ఫుల్గా ఆరబెట్టి స్టోర్ చేసుకుంటే మాకు మనకు నచ్చినప్పుడు వండుకుంటే హ్యాపీ తినొచ్చింది.
ఓకే ఇదండి. పెట్టి అందులో పెట్టమ్మా, పేర్చుకుంటున్నాడు పెన్సిల్ అవన్నీ.
ఇవి
ఓకే, ఇది లాగా నచ్చితే చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే నేను టమాటాట్లు అయితే చేసేస్తున్నాను. మా ఆయన అయితే అన్నం తిన్నాను సరే, అందుగురించి ఇంకా టమాటాట్లు, ఇంకా రాత్రి వండుకున్న పప్పు, ఇంకా కొంచెం ఉసిరికి పచ్చడి అన్నీ ఉన్నాయి కొద్ది కొద్దిగా, వీటితోనైతే ఫినిషింగ్ చేసేస్తున్నాను ఇవాళ అయితే. అట్లయితే తినేసామండి, అట్లు తినేసాము. ఇంకా ఇంకేం తిన్నావు? అన్నం తినలేదు, టమాటాలు తిన్నావు నువ్వు, మీ నాన్న నువ్వు. స్వీట్ తిన్నావు. రేపు చేసేదా తింటావా? ఏం తింటావు రేపు? అన్ని కోరికలు ఇప్పుడు అన్నీ తింటున్నాడు చాలా. ఇంకా మా ఆయన అయితే హాల్లో పడుకుని పోయారు, మేమైతే కింద పడుకుని పోయాము. ఒక్కంటే మరీ దారుణంగా ఉంది, ఎలాగంటే మండిపోతుంది. ఏసీ ఉంటే బాగున్నట్టుగా ఉంది మాకైతే. బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా, అందు గురించి అని ఇంకా ఏసీ కొనాలనిపించినా కొనబుద్ధి వేయట్లేదు. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తుంది. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో కలుసుకుందాం. Bye, good night.